ఉంటుండే అక్క వంగింది.
అరే పెరుగొద్దా?
తీయన్న మొత్తం తీ రెండు మాటలు నేను చెప్తాను.
నాన్న నీకేమేసేది? నర్సరావుపేటలోని రైల్వే గేట్ దగ్గర ఉన్న రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం అండి. నా పేరు పూనూరి కృష్ణకుమారి. ఈరోజు నేను మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ బ్లైండ్ స్కూల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మా నాన్నగారు ఎంతో మందికి ఉపాధి చూపిస్తూ ఆయన ఉద్యోగం చేసిన నాళ్ళు కూడా తన తోటి వారికి సహాయం చేస్తూ ఉండేవారు. అదే బాణిలో నేను మా నాన్నగారి పేరు నిలబెట్టడానికి నేను ఇక్కడ ఒక ఆశ్రమం ఏర్పాటు చేసేసి వృద్ధులందరికీ కూడా నేను సేవ చేస్తున్నాను. ఆ సేవ భాగంలోనే ఇక్కడ అందులో కూడా నేను అన్నదాన కార్యక్రమం చేయటం, అలాగే నాకు చేతనైనంతలో వీళ్ళకి ఏదన్నా అవసరం అనుకున్నప్పుడు వీళ్ళకి మేము చేస్తానే ఉంటాం.
పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పూనూరు కృష్ణకుమారి గారు, పూనూరి ఆంజనేయుల రెడ్డి గారికి ఈరోజు వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు. మరి వారి పేరు తరపున ఈరోజు జ్ఞాపకార్థం తరపున వారికి ఈరోజు అందులకి ఫస్ట్ గేట్ దగ్గర అందులకి భోజనాలు పెట్టడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం జరగడం జరిగింది. మా అందరినీ కూడా పిలిచి మా ఆధ్వర్యంలో వారు నిర్వహించడం జరిగింది.